హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజైతే నేను కొబ్బరి ఉండలు అయితే చేస్తున్నానండి. మనకి బయట వర్షాలు అయితే ఎక్కువగా పడుతున్నాయి కదా, ఇంకా సాయంత్రం పూట అయితే ఇలా అయితే చేశాను నేను. ఇంకా ఇంతకుముందు నేను పెట్టిన వీడియో అయితే కొబ్బరి అచ్చండి. దానికైతే నాకు 83,000 వ్యూస్ అయితే వచ్చినాయండి. చాలా బాగా అయితే వెళ్ళింది ఆ వీడియో అయితే. ఇంక ఇదైతే నేను అచ్చు కాకుండా ఉండలు అయితే చేస్తానండి. దీనికి నేను ఒక 3 కొబ్బరికాయలండి. ముందు రోజు వినాయక చవితి వచ్చింది కదా, దానికి కొట్టిన కొబ్బరి చెక్కలు ఉంటే నేను ఇలా ఉండలు అయితే చేసాను. ఇంకా ముందుగా ఇలా మిక్సీ గిన్నెలో వేసుకుని మిక్సీ అయితే పట్టుకున్నాను. మరి ఇంకా వాటర్ ఏమి వేయకుండానే పట్టుకోవాలండి. ఇలా పొడి పొడిగా ఉండాలి మనకి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటే మనకి తొందరగా అయితే ఈజీగా కొంచెం పొడి పొడిగా అవుతుంది. మరీ ఎక్కువగా వేసేసుకున్నా మనకి ముద్దలా అయిపోతుంది. ముందు కొంచెం వేసుకున్న తర్వాత ఇది పొడి చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. మీ దగ్గర కొబ్బరి కోరుకునేది ఉంటే దాంతో అయినా సరే మీరు ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మిగతా వాటిని కూడా వేసుకుని సేమ్ ఇంకా ముందు దానిలాగే మనం పొడి పొడిగానే చేసుకోవాలండి. మొత్తం దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇంకా దీనికైతే నేను బెల్లం అయితే అండి, ఇంకా 3 కొబ్బరికాయలకు ఒక పావు కేజీకి బెల్లం తీసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని బెల్లం అయితే మరీ మెత్తగా కాకుండా అలాగ చిన్న చిన్న ముక్కల్లాగా అయితే చేసేసుకొని ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకోండి. ఒక హాఫ్ గ్లాసుకి ఇంకా కొంచెం తక్కువగానే వేసుకోవచ్చు, ఎందుకంటే మనకి బెల్లం మెల్ట్ అవ్వాలి కదా. ఇలా మొత్తం బెల్లం అంతా కూడా కరిగిపోయే వరకు ఉంచుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అయితే మనం వడపోసుకోవాలండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఇంకా ఇందులో చిన్నగా ఇసుక కట్ట ఉంటుంది కదా, ఇదంతా కూడా మనకి సెపరేట్ చేసుకోవడానికి ఇంకా వడపోసుకోవాలి. ఇంకా అక్కడక్కడ బెల్లం ఉందని చెప్పి మరి కాసేపు అయితే మరగనిచ్చాను. ఇంకా పూర్తిగా కరిగిన తర్వాత అయితే ఒక స్టైనర్లో వేసుకుని వడపోసేసుకోవడమే. ఇలా వేరే గిన్నెలో పెట్టుకుని ఈ పాకాన్ని అంతటిని కూడా వడపోసుకున్నా. ఇప్పుడు అదే కడాయిని మరి ఒక్కసారి మనం క్లీన్ చేసేసుకుని మళ్ళీ అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి కొబ్బరి ఉండలు చేయడానికి ఈజీగా ఉంటుందండి. కొంచెం అయితే డస్ట్లా వచ్చిందండి. ఇప్పుడు ఆ కడాయిని క్లీన్ చేసుకున్నాక మళ్ళీ అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకుని ఈ పాకాన్ని అంతటిని దాంట్లో వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత కొంచెం పాకం వస్తుంది అన్నప్పుడు ఇప్పుడు మనకి ముందుగా మనం పక్కన పెట్టుకున్నాం కదండి కొబ్బరి, మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్న దాన్ని అయితే వేసేసుకోవాలి. మనకి కొబ్బరి అచ్చు కంటే మనకి బాగా పాకం అయితే రావాలండి. ఎందుకంటే మనకి అది అచ్చు ముక్కల్లా రావాలి కాబట్టి. ఇంకా కొబ్బరి ఉండలకైతే అంత పాకం రావాల్సిన లేదు. ఇప్పుడైతే నేను కొబ్బరి పొడిని అయితే వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా మొత్తం కలిసే వరకు కలుపుకోవాలండి. బెల్లము ఈ కొబ్బరి తురుము కలిసే వరకు కలుపుకోవాలి. కొంచెం టైం అయితే పడుతుందండి మనకి. మరి హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇలా మధ్యలో వదిలేసామంటే కిందనైతే అడుగు పట్టేస్తుంది, చూసుకుంటూ కలుపుకోవాలి. చూసారుగా ఆల్మోస్ట్ కొబ్బరి ఉండలు అయితే ఇంకా రెడీ అయిపోయినాయి. మనకి ఒక కప్పులో తీసుకుని ఉండ అవుతుంది లేనిది చూసుకోండి. మరీ ఎక్కువ పాకం వచ్చేసిందంటే మనకి ఉండలు అన్నవి గట్టిగా అయిపోతాయండి. మరి హార్డ్గా అయిపోయినా బాగోవు కొబ్బరి ఉండలు అయితే. ఇది ఉండ అవుతుంది అనుకున్నప్పటికీ ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. కొంచెం వేడిగా ఉంది కదా, ఇలా చిన్నగా ఉండ అయితే చుట్టాను. ఇంకా కరెక్ట్గా అయితే వచ్చేసిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఆఫ్ చేసుకునే ముందు అయితే నేను డ్రై ఫ్రూట్స్ అయితే వేసాను. ఇప్పుడైతే నేను బాదం జీడిపప్పు చిన్నగా చాప్ చేసుకుని వేసుకున్నానండి. ఇలా ఈ రెండు వేసిన తర్వాత మరొకసారి కలిపేసుకుని ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆపితే ఆఫ్ చేసేసుకోండి. ఇంకా కరెక్ట్గా అయితే మనకి వచ్చేసింది. ఇంకా కొంచెం మరీ పూర్తిగా చల్లారనివ్వకుండా కొంచెం వేడుకున్నప్పుడే మనం ఉండలు అయితే చుట్టేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం వేడి తగ్గిన తర్వాత అయితే నేను రౌండ్గా చిన్న చిన్న ఉండలాగా అయితే చుట్టుకున్నానండి. నేను ముందు 83,000 వ్యూస్ వచ్చిన దానికైతే కొబ్బరి అచ్చు అయితే చేశానండి. ఒకసారి ఆ వీడియో కూడా మీరు చూడండి, కిందనైతే ఇస్తున్నాను లింక్ అయితే, ఒకసారి మీరు ఆ వీడియో కూడా చూడండి వెళ్ళి. ఇలా మనకు నచ్చిన విధంగా అయితే ఉండలు చేసేసుకోవాలి కొబ్బరి ఉండలు.
కొంతమంది ప్లెయిన్గానే చేసుకుంటారండి, డ్రై ఫ్రూట్స్ లేకుండా కూడా చేసుకుంటారు. అలా అయినా చేసుకోవచ్చు. ఇలా మనకి ఎన్ని కావాలనుకుంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకుని కూడా మనం ఇలాగా కొబ్బరి ఉండలు అయితే చేసుకోవచ్చు. ఇంకా మొత్తం అన్నిటిని కూడా నేను ఇలాగా రౌండ్గా చిన్న చిన్న ఉండలాగా అయితే చుట్టేసాను. మనకి వర్షాలు పడుతున్నాయి కదండి, బయట పెట్టినా ఎండకి ఎండవు కదా. ఇలాగ ఈ వీటితో ఏదో ఒక రకం స్వీట్ అయితే చేసుకోవచ్చు, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇవి మనకి ఒక 1 వీక్ వరకు కూడా పాడవకుండానే ఉంటాయండి. ఎందుకంటే పాకలోనే మనం ఇలా కలిపాం కాబట్టి ఇవైతే పాడవు. చూసారుగా, ఇంకా నాకు కొబ్బరి ఉండలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామా. Please subscribe to my channel Ratnam Cookings and Vlogs. Thank you friends.